నేషనల్ హెరాల్డ్ కు సంబంధించి రెండు వేల కోట్ల ఆస్తులు కాజేసే ప్రయత్నం కాంగ్రెస్ చేసిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. యూపీఏ ప్రభుత్వ హయాంలోనే సీబీఐ దర్యాప్తు, కేసు నమోదైందని, సోనియా, రాహుల్ బెయిల్ పొందారని గుర్తు చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసుతో బీజేపీకి, మోదీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. భారతీయ చట్టాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి వర్తించవా అని ప్రశ్నించారు. తప్పు చేసిన ఎవరైనా జైలుకు వెళ్లక తప్పదని కేంద్ర మంత్రి బండి సంజయ్ జోస్యం చెప్పారు.
నేషనల్ హెరాల్డ్ సంబంధించి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులను కాజేసే ప్రయత్నం చేసింది. వీళ్ళు ఈ ఆస్తులు కాజేస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు కోర్టులో కేసేసారు. రెండు వేల పదమూడులో అరెస్ట్ కాకుండా యూపీఏ ప్రభుత్వ హయాంలోనే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు బెయిల్ చేసుకున్నారు. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు నిందితులే, బెయిల్ చేసుకున్న నిందితులు. యంగ్ ఇండియా లిమిటెడ్ సంబంధించి ఏడు వందల యాభై ఒక్క కోట్ల విలువైన ఆస్తులను ఈడీ స్వాధీనం చేసుకున్నది. తొంభై ఎనిమిది కోట్ల రూపాయల మనీ లాండరింగ్ పాల్పడినట్టు తేలిన తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఇప్పుడు దీనిలో భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి ఏమైనా సంబంధం ఉందా? తప్పకుండా తప్పు చేస్తే సోనియా గాంధీ గారు గారు ఎవరైనా జైలుకు పోక తప్పదు.